ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండుసార్లు అధికారం చేపట్టి తిరుగులేని పార్టీగా ఎదిగిన బీఆర్ఎస్ పార్టీకి ఒక్కసారి ప్రతిపక్షంలోకి రాగానే విపత్కర పరిస్థితులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది అన్న విషయం తెలిసిందే. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. ఆ పార్టీ ప్రతిపక్షంలోకి వచ్చిందో రాలేదో చివరికి గులాబీ పార్టీలోని కీలక నేతలందరూ కూడా ఆ పార్టీని వీడి అధికారంలో ఉన్న కాంగ్రెస్ గూటికి చేరుకున్నారు. ఈ క్రమంలోనే రానున్న రోజుల్లో మిగతా నేతలు కూడా కారు పార్టీని వీడే అవకాశం ఉందని అందరూ అంచనా వేశారు. ఇలాంటి పరిస్థితుల్లో వచ్చిన పార్లమెంటు ఎన్నికల్లో సత్తా చాటడం అటు గులాబీ పార్టీకి తప్పనిసరిగా మారిపోయింది. అయితే కేసీఆర్ బరిలోకి దిగి ఇక తమ పార్టీ అభ్యర్థులు అందరినీ గెలిపించుకునేందుకు తీవ్రంగా శ్రమించినప్పటికీ ఇక ఫలితం లేకుండా పోయింది అన్నది అర్థమవుతుంది. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. ఇటీవల విడుదలైన ఎగ్జిట్ పోల్స్ ఫలితాలలో టీఆర్ఎస్ పార్టీ ఒక్క విజయం కూడా లేదు అని చెప్పాయి. అయితే చెప్పినట్లుగానే ఇప్పుడు కౌంటింగ్లో కూడా అదే జరుగుతుంది అన్నది తెలుస్తుంది. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ 6 స్థానాలలో రాష్ట్రంలో పట్టు సాధించిన బీజేపీ పార్టీ 7 స్థానాలలో లీడింగ్లో కొనసాగుతుంది. మరోవైపు తమ కంచుకోట అయిన హైదరాబాద్లో ఎంఐఎం ఎప్పటిలాగానే లీడ్లో ఉంది. కానీ బీఆర్ఎస్ పార్టీ మాత్రం ఒక్క దగ్గర కూడా లీడ్ సాధించలేకపోవడం గమనార్హం. ఈ రిజల్ట్స్ అటు కేసీఆర్ దిమ్మ తిరిగేలా చేస్తున్నాయని అర్థమవుతుంది. ఈ క్రమంలోనే ఒక్క సీటు కూడా రాకపోతే కేసీఆర్ పరువు పోవడం ఖాయమని రాజకీయ విశ్లేషకులు కూడా అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం ఈ విషయాలు కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతున్నాయి. అదే సమయంలో కారు పార్టీ ఖాళీ కావడం ఖాయమని అంచనా వేస్తున్నారు. పూర్తి కౌంటింగ్ పూర్తయ్యేసరికి ఏం జరుగుతుందో చూడాలి మరి. ప్రస్తుతం ఈ విషయాలు కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతున్నాయి.